Nano electric vehicles మళ్ళా మార్కెట్లోకి రాబోతున్నాయి. Ratan Tata డ్రీమ్ మళ్ళా మొదలైపోతుందా? ఎందుకంటే నానో కంపెనీ చూసుకుంటే ఇప్పుడు నానో వెహికల్స్కి ఒకప్పుడు మార్కెట్ పడిపోయింది, మళ్ళా మార్కెట్లోకి ఎందుకు తీసుకురాబోతున్నారు? ఇప్పుడు ఈ వెహికల్ ద్వారా ఆయన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయని తెలుస్తుంది. ఈ టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ఆర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello
Sir, ఒకప్పుడు చూసుకుంటే టాటా కంపెనీ నుంచి నానో వెహికల్ వచ్చింది. సో దానికంత రిజల్ట్ అనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ అగైన్ చూస్తే నానో ఎలక్ట్రిక్ వెహికల్ని ఇప్పుడు అతి తక్కువ ధరలో సామాన్యులకి అందుబాటులో ఉండేటట్టు ఒకటి రిలీజ్ చేయబోతున్నారు. సో దీని ద్వారా ఆయన మళ్ళా బ్యాకప్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది మార్కెట్లో. సో ఈ విషయంపై మీరేమంటారు?
ఇప్పుడు ఈవీ నానో కానీ, నానో వెహికల్ కానీ, నానో వెహికల్ విడుదల కానీ, వీటిని మనం వాణిజ్య కోణంలో కానీ మార్కెట్ కోణంలో కానీ చూడటానికి లేదు. అలాగే సైంటిస్టులు, పారిశ్రామికవేత్తలు ఇలాంటి వాళ్ళని మనం వాళ్ళని వ్యాపార దృక్పథంతో ఉండేటువంటి వాళ్ళు అనేటువంటి ఒక భావంతో చూస్తూ ఉంటాం. అందరినీ ఆ ఘాటను మనం కట్టేయలేం. కొంతమంది సమాజ సేవ అనేటువంటి భావంతో వ్యాపారాలు కానీ వాణిజ్యాలు కానీ చేస్తూ ఉంటారు. తర్వాత అంకిత భావం, దేశం మీద ఉన్నటువంటి అంకిత భావంతో వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో Ratan Tata, Tata group chairman Ratan Tata ఒక గొప్ప వ్యక్తి. ఆయన జీవిత చరిత్రలు చూసినా, లేదా ఆయన వ్యక్తిగత జీవితాన్ని చూసినా, లేదా ఆయన వ్యాపార సరళి చూసినా, ఇవన్నీ కూడా భారతదేశంతో అంకిత భావంతో చేసేటువంటి సేవగానే కనిపిస్తూ ఉంటుంది. అంతే తప్ప అదేదో వ్యాపారం ఒక కార్పొరేట్ సంస్థ పెట్టి ఒక ఒక సంస్థ పెట్టారంటే అదేదో లాభాపేక్ష కోసం పెట్టినటువంటి కంపెనీలుగా మనం చూస్తూ ఉంటాం జనరల్గా.
అవును,
ఎందుకంటే ఎక్కువ ఎక్కువ పర్సెంట్ లాభాపేక్షతోటే కంపెనీలు పెడుతూ ఉంటారు. సామాజిక సేవ, సామాజిక దృక్పథంతో, దేశం తోటి అంకిత భావంతో అభివృద్ధిలో భాగస్వామి కావటం, ఇవన్నీ కూడా చాలా తక్కువ మందికే ఉంటుంది ఆ దృక్పథం అనేది. ఇప్పుడు మనం చూస్తే లాభాల కోసం పోటీ పడేటువంటి వాళ్ళు కార్పొరేట్లు చాలామంది ఉన్నారు.
చాలా ఎక్కువ.
దీంట్లో ఏ విధంగా ప్రజలను దోపిడీ చేయాలి, ఏ విధంగా ప్రజల బలహీనతల్ని లేదంటే ప్రజల అవసరాలని క్యాష్ చేసుకోవాలి, దీని మీదనే ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు వాళ్ళు.
అవును.
ప్రోడక్ట్ గురించి కానీ, లేదంటే ఆ అక్కడ ఉండేటువంటి ప్రజల గురించి కానీ, వాళ్ళ వాళ్ళకి సేవ చేయాలని దృక్పథం కానీ ఎక్కడ కూడా మనకు కనిపించదు. కానీ Ratan Tata విషయంలో దీనికి భిన్నంగా మనం చెప్పుకోవాలి.
ఓకే.
Ratan Tata యాక్చువల్గా ఆయన కార్పొరేట్ కంపెనీ నడుపుతున్నప్పటికీ కూడా ఒక పెద్ద కంపెనీని కొన్ని లక్షల మందికి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించారు. అట్ the same time వ్యాపార వాణిజ్య విలువలని కాపాడుతూ ఆయన పారిశ్రామికవేత్తగా ఎదిగారు. అందుకే ఆయనకి అవార్డులు రివార్డులు చాలా ఇచ్చారు. ఎన్ని అవార్డులు రివార్డులు ఇచ్చినా కానీ అవన్నీ చిన్నవే ఆయన ముందు.
ఓకే.
సో ఆయన భారతదేశం యొక్క ప్రజల నీడ్ అంటే భారతదేశ ప్రజలు అంటే టాప్ లేయర్లో లేదంటే కుబేర్లు లేదంటే ధనవంతులని ఎప్పుడు ఆయన పరిగణలోకి తీసుకోవాలి. ఆయన ఎప్పుడు middle class, below middle class ఇలాంటి వాళ్ళని టార్గెట్గా చేసుకుని లేదంటే ఇలాంటి వాళ్ళకి సౌకర్యాలు ఏ విధంగా ఉండాలి అనే దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆయనకు ఉంటుంది.
అవును
సో ఒక పేదవాడు, ఒక మధ్యతరగతి వాడు కారులో తిరగాలి అనేటువంటి ఒక కల అయితే ఉంటుంది ప్రతి వాడికి.
అవును
ఆ కల నెరవేరాలి అని అంటే వాళ్ళకు అందుబాటులో ఉండే విధంగా తీసుకురావాలి అనేటువంటి ఆలోచన చేసినటువంటి పారిశ్రామికవేత్త Ratan Tata.
డెఫినెట్
అందుకే ఆయన నానో కార్ని లక్ష రూపాయలకి తీసుకొచ్చాడు. లక్ష రూపాయలకి నేను నానో కార్ ఇస్తానని చెప్పి కార్ను రిలీజ్ చేశారు. కానీ అది మార్కెట్లో రకరకాల కారణాలతో ఫెయిల్ అయిపోయింది.
సక్సెస్
దాంతో ప్రొడక్షన్ ఆపేశారు. అయితే ఆయన ఏదైతే అనుకున్నారో ఆ డ్రీమ్ నెరవేరాల. ఆయన డ్రీమ్ ఏంటి? భారతదేశ ప్రజలకి, అది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావాలి.
తక్కువ
బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి కారు అనేటువంటి ఒక డ్రీమ్ ఉంటుంది. దాన్ని నెరవేర్చే దానికి అనుగుణంగా వాళ్ళకి బడ్జెట్లో కారు సౌకర్యాన్ని కల్పించాలి అనేది ఆయన ఆలోచన సాకారం కాల. సో దాంతో ఆయన దాన్ని మళ్ళీ ఈ నానో దాన్ని మళ్ళీ దాన్ని సోఫిస్టికేట్గా మళ్ళీ ఎన్హాన్స్ చేసి దాన్ని ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేయడానికి, ఈ ఇయర్లోనే రిలీజ్ చేయడానికి, అక్టోబర్ నవంబర్లో రిలీజ్ చేయడానికి ఆయన ప్లాన్ చేస్తున్నారు.
రీప్రొడ్యూస్.
అది కూడా E V nano electric vehicle, electric వెహికల్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి మధ్యతరగతికి ఈ కారు కళ నెరవేరేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఆయన.
Okay. Okay.
నాలుగు నుంచి ఐదు లక్షల మధ్యలో రేటు పెట్టాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. Plus electric car, electric car నలుగురు కూర్చునేటట్టు, అంటే మిడిల్ క్లాస్ నలుగురు కూర్చునేటట్టు, ప్లస్ మూడు నుంచి నాలుగు వందల కిలోమీటర్లు నీకు మైలేజ్ వచ్చేటట్టు, అంటే మూడు వందల మూడు నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మైలేజ్ వచ్చేలాగా బ్యాటరీలను వాటన్నిటిని సెటప్ చేసి నానో కార్ని ఈ సంవత్సరం మళ్ళా రిలీజ్ చేయబోతున్నారు.
Mileage. Okay.
సో అంటే ఇది కేవలం వ్యాపారాత్మక కోణంలోనే కాకుండా దీన్ని ఒక సేవాభావంతో Ratan Tata చేస్తున్నటువంటి ఒక ప్రయోగంగా తీసుకోవాలి మనం.
Okay. Okay.
ఎందుకంటే నేను అదే చెప్పాను, ఇప్పుడు నానో కార్, ఇప్పుడు అనేకమైనటువంటి కార్లు కార్లు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు జాగ్వార్ లాంటి వాటిని కూడా వాళ్ళు ఉన్నాయి. కానీ వాటి మీద దృష్టి పెట్టకుండా ఇది నానో అనేదాన్ని క్లిక్ చేయాలి. ఆయన జీవితం యొక్క లక్ష్యం అది.
ఓకే.
నానో కార్ని క్లిక్ చేయాలి, ట్రూ ఇండియన్ కార్ అనేటువంటి ఒక పేరును సంపాదించుకోవాలి అనేది ఆయన జిజ్ఞాస, ఆయన ఒక కోరిక.
ఓకే.
అందుకే ఆయన ఫస్ట్ అసలు నానో మార్కెట్లోకి వచ్చింది ఇప్పుడు రెండు వేల ఎనిమిది జనవరి పదో తారీఖున మార్కెట్లోకి తీసుకొచ్చారు. దాని హిస్టరీ కనుక చూస్తే ఏది అప్పట్లో పెట్రోల్ కార్ తీసుకొచ్చారు.
ఓకే. అప్పుడు
సో ఆ తర్వాత రకరకాల కారణాలతో ఇది ఫెయిల్ అయిపోయింది. దీంట్లో చాలా తక్కువ, రెండు వేల పద్దెనిమిది వరకు మార్కెట్లో ఉంది. కానీ ఆ తర్వాత దాన్ని అసలు మా ఆపేశారు, ప్రొడక్షన్ ఆపారు. ఆ తర్వాత ఏం చేశారంటే ఎలక్ట్రిక్ వెహికల్ కింద దాన్ని తీసుకురావాలని చెప్పి దాని మీద చాలా ఎక్సర్సైజ్ చేసి టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడు టా ఈవీ నానో కార్ని ఫీచర్స్ని కూడా మార్చేసి ఆయన విడుదల చేయబోతున్నారు. సో విడుదల చేసినటువంటి వెహికల్ ఏంటంటే అన్నీ ఇప్పుడు ఈ దానికి ఫీచర్స్ మనం తీసుకుంటే కొన్ని కొన్ని చెప్తాను ఆ ఫీచర్స్.
Okay. Okay.
ఆ ఫీచర్ని కానీ తీసుకుంటే నాలుగు సీట్లు ఉంటాయి. హ్యాచ్ బ్యాక్ వేరియంట్ కింద దీన్ని రిలీజ్ చేస్తున్నారు. కానీ లా గతంలో ఉండేటువంటి వెహికల్ కన్నా కూడా ఇంటర్నల్ స్పేస్ అంటే లోపల స్పేస్ కొంచెం ఎక్కువ ఉండేలాగా డిజైన్ చేశారని చెప్తున్నారు.
ఎక్కువగా ఉంటుంది. ఓకే.
అలాగే నలభై kilowatt lithium ion battery, lithium ion battery ఇప్పుడు మామూలుగా ఉండేటువంటి ఇప్పుడు టాటా ఈవీలు ఉన్నాయి చాలా కార్లు, కానీ అవి నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్లు వస్తుంది.
అవును.
కానీ ఈ నానో మూడు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మైలేజ్ వచ్చేలాగా దాన్ని వ్యాట్ లి kilo watt lithium ion battery నలభై కిలో వాట్ కెపాసిటీ ఉన్నదాన్ని దాంట్లో పెడుతున్నారు.
ఓకే.
అలాగే కారు స్టీరింగ్ కంట్రోల్లో కానీ, డిజిటల్ డ్రైవర్ డిస్ప్లే కానీ, అంటే ఈ ముందు డిస్ప్లే అవుతుంది కదా అది కానీ, తర్వాత ఇన్ఫర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్కి కానీ ఇవన్నీ కూడా గతం కంటే కూడా ఎన్హాన్స్ చేసి ఈ ఫీచర్స్ని ఇస్తున్నారు అనేది. దీని ధర ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది అని అంటున్నారు.
ఓకే.
ఇది స్టార్టింగ్, అది అది మిడ్ అంటే ఫస్ట్ వే వేరియంట్.
ఓకే.
ఆ తర్వాత మిడి మిడ్ వేరియంట్, టాప్ వేరియంట్లో ఎక్కువ ఉండొచ్చు.
ఓకే.
సో లక్ష కారు కాస్త ఇప్పుడు ఐదు లక్షల నుంచి స్టార్ట్ కాబోతుంది అనమాట.
ఐదు లక్షలు. ఓకే.
అంటే దాన్ని పెంచారు రేటు, కాకపోతే ఆ రేట్ ఏమైనా తగ్గిస్తారేమో చూడాలి. బట్ మొత్తం మీద ఏంటంటే ఆయన అయితే కళల్ని నెరవేర్చుకునేందుకు ఈ సంవత్సరం దాన్ని రిలీజ్ చేయబోతున్నారు. సో వీటన్నిటి కారు మార్కెట్, కారు అనే అనే దానికన్నా కూడా Ratan Tata యొక్క వాణిజ్య వ్యాపార విలువలు వాటి గురించి ఇప్పుడు సపోజ్ మనం తీసుకుంటే కనుక అనేక కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఫోన్స్ తీసుకుంటే కనుక అనేక మంది ఫ్రీ అని వచ్చారు, ఎడిక్ట్ చేశారు ప్రజ ప్రజల్ని.
అవును.
ఇప్పుడు మొత్తం పెంచేశారు, మొత్తం రీఛార్జ్ ఛార్జెస్ పెంచేశారు కదా, పెంచేసి దారుణంగా వసూలు చేస్తున్నారు కదా.
చార్జెస్ పెంచేసారు, ట్యాక్సెస్ ఎక్కువైపోయాయి. అవును.
అంటే వాళ్ళు ఎవరైనా సరే నూటికి తొంభై తొమ్మిది మంది కేవలం ప్రజల్ని దోపిడీ చేయడానికి వాళ్ళ బలహీనతల్ని, వాళ్ళ యొక్క అవసరాలని వీలున్నంతగా దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు పారిశ్రామికవేత్తలు. కానీ Ratan Tata దానికి భిన్నంగా దీన్ని తీసుకొచ్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
Okay.
మరి మార్కెట్లో ఈసారి ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్ క్లిక్ అయితే ట్రూ ఇండియన్గా Ratan Tata మిగిలిపోతాడు.
Okay. Okay. Thank you sir.
Thank you.